Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈరోజు ఇంకో ముగ్గు ఇంకో పొడుపుకథతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా నిన్న పొడుపుకథ యొక్క ఆన్సర్ చూసుకుని తరువాత ఈరోజు పొడుపుకథ ఏంటో చూద్దామా? నిన్న పొడుపుకథ యొక్క ఆన్సర్ చూద్దాం. నిన్న పొడుపుకథ ఏంటి? ఉదయించగానే అంతా ఊగిపోతారు, జరిగిపోతే మళ్ళీ ఎదురు చూస్తారు, నిలిపివేయలేరు, తొందర పెట్టలేరు, నేనెవరిని అని అడిగాను. ఏమిగా ఉంటుంది దీని ఆన్సర్? దీని ఆన్సర్ వచ్చేసి సమయం, టైం. ఎలా వచ్చింది? సమయం అనేది ఎవరి కోసం ఆగదు. మనం దానిని ఎదురు చూస్తూ ఉండాలి, ఎప్పుడు వస్తుందని సమయం. దానిని ఉపయోగించగలిగిన వారే ముందుకెళ్తారు. అది పర్ఫెక్ట్గా వాడే వాళ్ళే, సమయాన్ని తగ్గట్టు పని చేసుకునే వాళ్ళే విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఇది ఓ నిర్దిష్టమైన జీవితం గడియారం. సో దీని ఆన్సర్ సమయం. ఇలానే మీరు కూడా టైం వేస్ట్ చేసుకోకుండా టైంలో పనిని సక్రమంగా పూర్తి చేసుకొని విజయాన్ని సాధించండి. ఇప్పుడు మనం ఈరోజు పొడుపుకథ ఏంటో చూద్దామా? ఉన్నా లేను, ఉన్నట్టు ఉంటాను, వేళలో కనిపించను, నీ వెంటే వస్తాను, పట్టుకోలేవు, చుట్టుకోలేవు, ఎవరిని వెంబడిస్తాను, నువ్వే చెప్పు, నేనెవరిని? ఈ పొడుపు కథకి సమాధానం ఏమిటో కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి ముగ్గులు, ఇలాంటి పొడుపు కథల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పొడుపు కథ నచ్చిందా లేదా అని కమెంట్స్లో చెప్పండి.